ఈ ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి మీరు, రైట్? శ్రీరాముడు,
ఆదర్శవంతుడు, మర్యాద పురుషోత్తమను పురుషోత్తముడు అంటే ఉత్తమమైన గుణాలు ఉన్న పురుషుడు.
యేసుక్రీస్తు,
యేసుక్రీస్తు ఆయన ఉన్న బతికిన రోజుల్లో ఆయన సామ్రాజ్యంలో అన్యాయాన్ని ప్రద ప్రశ్నించే ఒక వ్యక్తి, తప్పులను నిలదీసే ఒక వ్యక్తి.
మొహమ్మద్ ప్రవక్త,
మహమ్మద్ ప్రవక్త కూడా ఆయనకి కొన్ని ఆదర్శాలు ప్రజలకు చెప్పాలనుకున్నాడు. ఆయనకి నిజమైనవి ఇవే ఆదర్శాలు, ఇవి మాత్రమే నమ్మండి అని ప్రజలకు చెప్పిన ఒక ప్రవక్త, ఒక ప్రచారకర్త, మత ప్రచారకర్త.
యోగి ఆదిత్యనాథ్,
<laughs> యోగి ఆదిత్యనాథ్ గోరఖ్పూర్కి పీఠాధిపతి, గోరఖ్పూర్ మఠానికి పీఠాధిపతి. గోరఖ్పూర్ మఠం ఏర్పడింది బ్రాహ్మణ వ్యతిరేకం కోసం. బ్రాహ్మణులు చేస్తున్న కొన్ని దాష్టికాలను అడ్డుకునేందుకు ఏర్పాటు చేసిందే గోరఖ్పూర్ మఠం. గోరఖ్పూర్ మఠానికి చరిత్రకి వెళ్తే నాథ్ వంశస్థులు అంటారు వీళ్ళని, నాథ్ మఠస్థులు అంటారు. ఈ నాథ్ మఠం ఏర్పడిందే బ్రాహ్మణ వ్యతిరేకంతో ఏర్పడిన మఠమే గోరఖ్పూర్ మఠం.
మోదీ,
మత విద్వేషాలను రేపి ఒక వ్యక్తి రాజకీయ నాయకుడిగా ఎలా ఎలా ఎదగగలడు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఎటువంటి మీకు ఎటువంటి పరిపక్వత, విజన్ కానీ విజ్ఞత కానీ ఏమీ లేకపోయినా సరే కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టి అధికారం కైవసం చేసుకోవచ్చు అని చెప్పేందుకు చక్కటి ఉదాహరణ నరేంద్ర మోడీ.
K A Paul,
ఆయన ఒకడు నా దగ్గరకు వచ్చి బ్లెస్సింగ్ తీసుకోమంటాడు ప్రతి ఒక్కళ్ళని. అసలు దేవుడే లేడంటే నీ దగ్గరకు వచ్చి నేను ఎందుకు బ్లెస్సింగ్ తీసుకోవాలా?
K C R,
KCR అంటే తను నమ్మిన సిద్ధాంతానికి, తను నమ్మిన విజన్ని ఎంతో పట్టుదలగా, ఎంతో ఎంత కష్ట నష్టాలకు ఓర్చుకొని దాని సా తెలంగాణ విభజన సాధించుకున్న ఒక నాయకుడు. తన తను నమ్మిన దాన్ని సాధించుకున్నాడు.
K T R,
KTR భారతదేశాన్ని చూడబోయే ఒక అతి కొద్ది గొప్ప నాయకుల్లో ఒకడు.
Y S Rajasekhara Reddy,
Y S Rajasekhara Reddy కేవలం నా స్వార్థం కాకుండా ప్రజలకి ఏమన్నా చేయాలి అనుకునే నాయకుల్లో రా రాజశేఖర రెడ్డి ఒకడు.
Y S Jagan,
Rajasekhara రెడ్డిని మించిన ప్రజలకి సేవ చేయాలి అని రాజశేఖర రెడ్డి మించిన తపన ఉన్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
Chandrababu Naidu,
Chandrababu Naidu తాను చేయంది కూడా నేనే చేశానని చెప్పుకోగల దాంట్లో అలా ప్రొజెక్ట్ ఇచ్చుకొని ఏమి చేయకుండా కూడా అద్భుతాలు చేశాను అని చెప్పుకునే ప్రాపగండాతో ఇమేజ్ క్రియేట్ చేసుకోగల వ్యక్తి చంద్రబాబు నాయుడు.
లోకేష్,
లోకేష్ చంద్రబాబు నాయుడు ఇమేజ్ని క్యాష్ చేసుకొని క్యారీ ఫార్వర్డ్ అవ్వాలనుకుంటున్న ఒక నాయకుడు.
Pawan Kalyan,
Pawan Kalyan అనేది సినిమా మా వ్యామోహంతో మనకి ఎటువంటి అవసరమే లేని వృత్తిని, అంటే కేవలం తెర మీద నటించి లేని ఉన్నట్టు చూపించి, జరగని జరిగినట్టు చూపించి అంటే ఒక రైతుడు కష్టపడితేనే మనకి ఆహారం పడుతుంది, సైనికుడు ప్రాణాలు పణంగా పెడుతున్నాడు, టీచర్లు కష్టపడితే మనకి విద్యాబోధన జరుగుతుంది, డాక్టర్లు మనకు వైద్యం చేయాలి. ఇటువంటి వృత్తులను కాకుండా కేవలం ఒక భ్రమ చూపించిన వ్యక్తిని ఆరాధించడం అనేది వ్యక్తి పూజ మానసిక రోగం. ఆ వ్యక్తి పూజ మానసిక రోగుల ద్వారా రాజకీయ నాయకుడిగా ఎదగొచ్చు సులువుగా. మీకు ఎటువంటి విజన్ అవసరం లేదు, మీరు ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయక అవసరం లేదు, మీకు ఒక ప్లాన్ కూడా అవసరం లేదు. ఈ వ్యక్తి పూజ మానసిక రోగుల సమూహంతో కూడా ఒక రాజకీయ నాయకుడు ఎదగొచ్చని ఆచరణ రూపంలో చూపించిన వ్యక్తి. అంటే యువత తమ ఎనర్జీని వ్యక్తపరచాలంటే బైక్ సైలెన్సర్ పీకేసి యాక్సిలరేటర్ యాక్సిలరేటర్తో రైజ్ చేసుకుంటూ స్టంట్ చేయాలి తప్ప వేరే మార్గం ఏముంది అని కూడా అటువంటి విజన్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్.
Chinta Rajasekhar,
Chinta Rajasekhar వాస్తవాలని వాస్తవాలుగా చూడండి, ఆధారాలు ఉన్న వాటినే నమ్మండి, సరిపూల్చుకోండి, మీ విజన్ని వాడండి, విజ్ఞతని వాడండి. ఎవరు ఏంటి అనేది దాన్ని కంపేర్ చేసుకోండి. వాళ్ళు చెప్పేదానికి వాస్తవానికి పొంతన ఉందా లేదా, అది నిజమా కాదా, గుడ్డిగా నమ్మకుండా మీ యొక్క సొంత విజ్ఞతను ఉపయోగించి దాన్ని విశ్లేషించుకొని ఏది కరెక్ట్ ఏది రాంగో అని నిర్ణయం తీసుకోండి.
Kranthi.
Kranti ఎటువంటి వ్యక్తి అయినా సరే కెమెరా ముందర తీసుకొచ్చి ఆయనని ఎక్స్పోజ్ చేసి ఆయనలో ఉన్న తప్పులు ఏంటి ఒప్పులు ఏంటి ప్రజలకి చెప్పాలనే ఒక తపన ఉన్న నిజాయితీ గల journalist.
Thank you sir, thank you so much.